డోనన్ ఎలాగో రాట్లా, మైక్ బాగున్న వాళ్ళు రండి అన్న ఆడదాం. ఏయ్ 6000125.
అన్నా.
మైక్ ఆన్ మాడి, మైక్ ఆన్ మాడి అంతా ఎల్ రిస్కీ బ్రో.
అన్నా మున్నా
చెప్పు. ఓకే సర్కార్ బ్రో మాట్లాడుతున్నాడా? తేజు సర్కార్ మాట్లాడాడు. రిస్కీ బోర్దా you speaking?
అన్నా అన్నా చెప్పన్నా చెప్పన్నా.
Okay okay risky bro దేని పడుతుంది. Incognito bro you are the only one మాట్లాడినోడు.
Hi bro.
Okay get ready for the action. ఏ ఎవడో ఏదో పెట్టేశాడే, సౌండ్ స్టార్ట్ చేసాడే. రిస్కీ బ్రోనా? రిస్కీ బోర్దా?
బ్రో బ్రో నేను కామ్గా ఉన్నాను బ్రో.
ఓకే వెనకాల ఎవరిదో టీవీ సౌండ్ వస్తుంది అబ్బా.
లేదు బ్రో, హాస్టల్లో ఉన్నాను నేను.
ఎక్కడ దించాలి బ్రో?
ఇకోగ్నేటివ్దా? కతిలిస్తే వెళ్దాం దా బ్రో, ప్రశాంతంగా ఆడుకుందాం ఇక్కడ.
లిస్ట్ అంటే ఓకే బ్రో, ఇటుకొస్తా.
మామా అటు కాదు మామా, నువ్వు చేసేలాగా ఉన్నావు. సర్లే ప్లాంటేషన్ దింపేలే, ప్లాంటేషన్ దింపేలే, ఏం పర్లేదు.
వద్దు కట్లిస్ట్ వెళ్ళిపోదాం బ్రో.
దిగిపోతున్నారు బ్రో ఆల్రెడీ, ఒక ల్యాండ్ అవుతుంది, పర్లేదు.
అయితే ఇటు
బాబోయ్ ఫస్ట్ టైం బ్రో ల్యాండింగ్లో ఇంత కన్ఫ్యూజన్ చూడటం నేను. ఓకే చలో నో ప్రాబ్లం.
మరి మీరే
దా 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 కతులిస్తావని వచ్చాను, మీరు పైన లూట్ ఏరుకొని వచ్చేయండి. దా
ఓకే బ్రో.
నేను కింద మేనేజ్ చేస్తాలే. వీళ్ళు ఎల్ షేపుల్లో ఇట్లా దిగారు. దా దా దా.
గ్రాస దొరికింది బ్రో, దించేతను వచ్చి.
ఓడి మాకు రాజా ఫస్ట్ ఫస్టే క్రాస్ అవ్వలేదు ఊరికింది బ్రో.
ఏమో బ్రో ఇక్కడ ఉంది ఏరుకున్నాను. మొన్న నాకు సపోర్ట్ ఆగండి.
ఇంకా ఒకడే.
అన్న పైన ఉన్నారు, భీమశక్తిలో ఉన్నారు అన్న. పైన వస్తున్నారు, పైన వస్తున్నారు.
లేదు లేదు ఆడెవడో పారిపోతుంది భయపడి. టీం అయిపోద్దని లాస్ట్ వాడు పారిపోయాడు బ్రో.
వెహికల్ వేసుకుని వస్తున్నారు రాజు.
ఛీ! ఎందుకు నీకు ఏసు బతుకు? ఛీ!
ఓపీ ఓపీ ప్లాస్మా
ఎవరయ్యా ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుంటున్నారు ఒకే దాంట్లో.
అంటే దాంట్లో ముగ్గురు ఉన్నామన్న పక్క పక్కన.
ఓకే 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 మరి నువ్వు సరిగ్గా ఆడలేదనుకో మీ వాళ్ళు వేసుకుంటారు బ్రో, నిన్ను చూసుకో.
అయితే అన్న నువ్వు అన్నావని. అదే బ్రో జరిగేది ఎక్కడైనా కూడా.
బ్రో తినేసా బ్రో?
అయిపోయింది బ్రో, నువ్వు తిన్నావు బ్రో?
లేదు బ్రో, నీ టీసీ కోసం వెయిటింగ్ బ్రో.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
అయినా నేను ఒక్కనే 8:30 తింటానేమో అబ్బా, మిగతా వాళ్ళు అంతా నేను అడుగుతున్నా 10ంటికి తినేవాళ్ళు ఉన్నారు మన లైవ్లో.
లేదు బ్రో, 12 అవుతుంది మాది రోజు.
బా మంచి మంచి కట్టుబాట్లు. 12ంటికి ఏం తింటారు బ్రో? ఏం దొరుకుతాయి బ్రో అసలు?
అంటే మా మమ్మీ డాడీ షాప్ బ్రో, వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడే తింటాం బ్రో అందరం కలిసి.
ఓకే ఏ షాప్ బ్రో?
అన్న,
అంటే కిరాణా shop bro.
Okay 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 bro ఇక్కడ ఎనిమీస్
Enemy spotted.
అన్న, పైన టవర్ దగ్గర ఒకడు ఉన్నాడు. మార్కెట్ చూడన్న.
Head there. Enemy spotted.
ఎక్కడ ఉన్నాడు ఇంకా?
కింద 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 వెండింగ్ మిషన్ దగ్గర ఉన్నాడు.
ఆడు నాకు ఫుట్ వస్తుంది, ఫుట్ వస్తుంది నెంబర్ 3.
Skill on cooldown.
చంపు బోర్డా, చంపు చంపు చంపు.
బ్రో.
అన్యాయం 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 చేయటానికి చూశాడు ఈయన.
OP bro.
లేదన్నా లేదన్నా, రీలోడ్ లో ఉన్నాను
ఓ ఈ పైన ఉన్నాడు, ఈ పైన ఉన్నాడు.
పదండి, ఇక్కడ ఎనిమి, ఇక్కడ ఎనిమి, ఇక్కడ ఎనిమి.
వాళ్ళు వాళ్ళ ఫైట్లు జరుగుతున్నాయి చూసుకోండి.
వెళ్ళి గుద్దేద్దాం పదండి.
వద్దొద్దు, ఫ్రీ కిల్ దొరుకుద్ది ఆగు. <laughs> ఫ్రీ కిల్ వేసినా బ్రో. ఇంకా పైన ఉన్నారు. దా దా దా.
పదండి బ్రో, గుద్దేద్దాం.
నా జిమ్కి వెళ్తున్నావు అన్న.
వెళ్ళా బ్రో. ఎవరిదో గ్రోసా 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 వచ్చింది రో, గ్రోసా వచ్చింది రో.
అయ్యా నాదే నాదే నా
చీటింగ్ కర్తా హై తూ.
బ్రో. ఇన్కాగ్నేటో బ్రో, పేరు బాగుంది బ్రో.
బాగుంటది బాగుంటది.
మరీ బ్రో ఇది
చేసే పనులన్నీ అలాగుంటే అదే బాగుంటుంది. దా వచ్చే
మళ్ళీ పేరు
అదేమో నచ్చింది, పేరు నచ్చిందని పెట్టామయ్యా.
ఈ స్క్వాడ్ ఏదో బాగుంది అంట కదా, ఫ్రెష్గా ఉంది మొత్తం అంతా సరుకు. దా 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 సరుకు యాడలేని సరుకు అంతా ఏడనే దొరుకుద్ది అన్న టీమ్ కోడ్లో.
సరుకు మామూలు సరుకు కాదు.
బ్రో పైన ఎనిమిస్ ఉన్నారు బ్రో పీక్లో, చూసుకో.
పదండి పదండి పదండి
పైన
గుద్దేద్దాం పద, దా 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 గుద్దుదాం పద.
మాది మాది
బ్రో డ్రాప్ దగ్గర
ఇటు సైడ్ వాడు దిగిపోతున్నాడు చూడు. వీడమ్మో బండిని వీడు భలే చేస్తున్నాడు బాబు.
బండి వేసుకొచ్చేస్తున్నాడు బ్రో.
వీడు
బ్రో. స్కిడ్లు కొట్టేస్తున్నాడు
ఆడు ఇంకా కొడుతున్నా. అయ్యా నాది సైలెన్సర్ ఏదో పోయినట్టుంది
బ్రో.
సరే
బ్రో గన్ను మారినప్పుడు.
బ్రో నిజంగా ఒక్కడిని కొట్టలేకపోతున్నాను బ్రో, మీరు కిల్లు లేవట్లేదు మీరు.
అయ్యా నేనేం కొట్టలేదే స్టార్టింగ్ నుంచి, నా దగ్గర కిల్లు లేవు.
తేజ బ్రో నాకు కొట్టేశారు.
పైన ఉన్నాడు చూడు, పైన ఉన్నాడు చూడు.
అన్న వెండింగ్ మిషన్ దగ్గర ఫైట్ అవుతుంది, క్రాస్ అవుతుందా అన్న?
పదండి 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 పదండి. ఎక్కువండి ఎక్కువండి ఎక్కువండి
చచ్చిపోకండి చచ్చిపోకండి. అయిపోయింది, ఎవరు ఇంట్లో చెక్కుతారులే నీకు, అయిపోయింది బతుకు అయిపోయింది ఇంకా.
డబుల్ వాటర్ ఉంది, డబుల్ వాటర్ ఉంది, తీసుకో బ్రో.
ఏ ఎనిమి చేశారు అరే, అది హీల్ది చూసుకోండి. వాళ్ళనే ఏంటి మనమే చేసుకుంటుందా?
అన్న బా నేడికేసాడు అన్న,
బ్రో. అంటాను ట్రిపుల్ చిప్
నేడికి కొట్టినావు కదా బ్రో.
దా దా దా
బ్రో. ఒక కిల్లు బ్రో, మరీను బ్రో, ఒక కిల్లుకి మీరు అలాగనేస్తున్నారు
ఎన్నాళ్ళీ హింస, ఎన్నాళ్ళీ రక్తపాతం? He who holds the sword will fight the sword.
Bro. West లేదు బ్రో నాకు.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
బ్రో వాడు ఈ ఇంటి మీద దిగాడు, ఈ ఇంటి మీద దిగాడు.
పదండి పదండి పదండి.
ఎవరో వెస్ట్ అడిగారు, సైలెన్సర్లు అన్నీ ఉన్నాయి. ఏయ్
అయిపోయింది అన్న. 48 రే నేడు కావాలి.
ఇచ్చా ఇచ్చా ఇచ్చా, చూడు చూడు చూడు, కాపాడండి కాపాడండి ముందు. ఆటోమేటిక్గా మేము లేస్తున్నారేంట్రా బాబు.
ఎట్లుంటది మరి మనతోని?
ఈడెవడో నీట్గా. అమ్మ నీ అమ్మ, వీడికి తెలుసు బ్రో నేను.
ఇప్పుడు వచ్చేద్దాం, ఇంకా వచ్చేద్దాం ఒక దెబ్బతో చేస్తాం బుల్లడు.
దా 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 ఎక్కడ ఉన్నాడు?
వచ్చాడయ్యా.
వస్తున్నా, Wait wait wait.
Bro bro Sudeep sir గారు బ్రో, ఆగు బ్రో.
దా కొట్టండి కిల్లు కావాలంటే దా.
ఎక్కడ
ఓ ఎక్కడే ఉన్నాడు, కొట్టేస్తున్నా.
వస్తున్నా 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 అబ్బాయి.
నైస్.
ఏంటి ఫుల్ కంట్రోల్ ఉందా?
దా దా దా.
ఓడి అమ్మ కొట్టారు సుదీప్ సార్ గారు బ్రో.
అయ్యా బ్రో, ఇప్పుడు దాకా ఫుల్ కంట్రోల్ లో ఉందయ్యా.
తేజు సర్కార్ అంటే సుదీప్ సర్కార్ అంటాడు చూడు. ఓకే దా దా నాన్న, నీకు బాగా సింక్లో ఉన్నావు కదా.
లేదు, ఇప్పుడు ఫుల్ కంట్రోల్ లో ఉందయ్యా.
ఫుల్ కంట్రోల్ ఉందట చూడు.
నేనేం చేయను, లేకుంటే
బ్రో బ్రో పైనుంచి ఎనిమి. పుష్ప పుష్ప గ్లూవల్ స్క్వాడా?
క్యాట్ బ్రో, క్యాట్ క్యాట్.
బ్యాట్ బ్రో, డబుల్ పెట్టరు, దించేద్దాం పదా.
దా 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 నేను వెళ్తున్నా ఆడి దగ్గర డబుల్ వెక్టర్. దించా దించా MP40 దించా.
బ్రో బ్రో నేను
అయిపోయింది అయిపోయింది అయిపోయిందిలే కూల్.
బ్రో ఇక్కడ మెడికిట్ బ్రో, ఇట్రా ఇట్రా మెడికిట్లు ఉన్నాయి దాదా. ఫుల్ మెడికిట్ ఉంది బ్రో, పెద్ద మెడికిట్
తీసా తీసా, నా దగ్గర ఫుల్ మెడిస్ ఉన్నాయి. మీరు ఇంకో ఎవడో కొడుతున్నాడు చూడండి.
అలా
బ్రో వెనక నుంచి.
పడ్డాడు పడ్డాడు చెట్టుడు.
బ్రో.
ఏంది బ్రో చూసి ఎలా కొట్టేస్తున్నావు బ్రో నువ్వు ఎలాగా?
అన్ని హెడ్ షాట్లే.
దా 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 నేను కొట్టను లేదా. 30 మంది ఉన్నారు బ్రో, ఇంకా కొడతారు బ్రో దొరికితే లాస్ట్ జోన్లో మీకు. దా ఇటు సైడ్ ఎక్కుతా ఉంటారు. ఇంకో ఇంకో ఎల్ల దగ్గర చూడు.
ఇంకెందుకులే బ్రో, ముగ్గురు ఎలిమినేట్ అయితే ముగ్గురు.
ఇంకో ఇక్కడ 150 ఒక్క బుల్లెట్ కొట్టుకున్నది కిల్లు.
వెళ్తున్నాను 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 అబ్బాయి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
అన్న అన్న సిమెంట్ సిమెంట్.
అదే కిల్లేరు
అని తీసా.
అయ్యా ఇది మరీ అయ్యా, చూశాను కదా నేను కొడదామని.
ఓ పైన ఇక్కడ ఒకటి వదిలేగా బ్రో మీ గురించే స్పెసిఫిక్గా.
ఆ కిల్లు నేను 174 ఎట్ట కొట్టాను.
అన్న అన్న వెనకాల నుంచి ఇంకోటి కొడుతున్నాడు చూడన్న.
వెనకాల నుంచి ఇంకోటి కొడతాను.
అరే కింద కొట్టారు బ్రో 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 అయిపోయింది బ్రో బ్రో.
అని నాకు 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 నాకు
దా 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 కాపాడండి కాపాడండి.
అయ్యో బ్రో నన్ను శవాలు లేపేశారు.
అన్న లాంగ్ 158 తిరిగి
ఎవడో షార్ట్ వచ్చాడు, షార్ట్ వచ్చాడు చూసుకో. తీసే బ్రో ఈడు, తీసే తీసే తీసే.
ఏం లేదు ఏం లేదు అడి దగ్గర డొల్లా.
అబ్బా
ఈడు దానికి ఈడే పడ్డాడు బ్రో.
ఆడలా ఆడే అన్న వెహికల్స్కి వెళ్ళిపోతున్నాడు చూడు.
అబ్బా మనోని కాపాడాలి. దా దా పీక్ దా ఒకసారి దా మనోని
నాగే నాగే నాగే.
ఉన్నారన్న ఉన్నంతే జాలి ఎవరికి లేదు ఇక్కడ.
కాపాడదాం దా. బాబా దా దా
అన్న అన్న సైడ్ సైడ్ మీ సైడ్ కొట్టాను నేను నేస్తలే
వద్దు దా సైడ్ ఉండి వేసేనా.
నేసాను నేస్తలే.
ఆడికి చాలా డ్యాము. కిల్ తీసుకోండి కిల్ తీసుకోండి కావాలంటే దా.
బయట బయట.
సైడ్ వాడికి చాలా డ్యామ్. అటు సైడ్ నేను మార్చి ఇక్కడ ఎవడో ఈ దేశం ఉన్నది
ఎక్కడా
లాంచ్ పడేస్తుంది రోడ్డు.
బ్రో? లోపలికి వచ్చాడు.
ఇచ్చేస్తున్నాను. దా ఇక్కడ నేను రాని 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 నా కొడుకు రివైవ్గా వస్తాడు.
Bro thanks bro,
రాని ఇక్కడ ఉన్నా వెనకాల ఇటు సైడ్ నుంచి కూడా ఇది వస్తుంది పుట్లాగా.
bro చాలా thanks bro. ఇంకొక అయిపోతున్నావు,
అరే రే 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 ఇక్కడ నా దగ్గర ఇద్దరు బ్రో.
వస్తున్నాను బ్రో.
బ్రో వెనకే ఉన్నాను.
దా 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 బయటికి వచ్చాడు, లోపల ఉన్నాడా?
అన్న లాన్ ఇంకో ముగ్గురు ఇద్దరు వచ్చారు అన్న, లాన్ ఇంకో ఇద్దరు వచ్చారు చూసుకో.
దా దా ఇక్కడ ఓ నాకు
చూసారా?
నా సూపర్ అన్న.
బ్రో కిల్లేరేసావు బ్రో.
అన్న
బ్రో ఇక్కడ వాడిని వదిలేసాగా మీరు.
పైన ఉన్నాడుగా.
ఎక్కడ వదిలేసావు బ్రో? నేను కొట్టిన మళ్ళీ ఏరేస్తున్నావు నువ్వు.
ఓ రాయనా, నేను ఎన్ని కిల్లులు వదులుతున్నాను రా. మళ్ళీ ఫుట్టు చూడండి
బ్రో
ఇంత చేయండి.
అది నాకు అర్థం కాలేదు.
ఎవడో మన ఆడు కొడతానికి
న్యూట్రిస్ చేస్తున్నాడు.
మోసం దాకా కుట్ర
వేసాడు, కొట్టుకుంటాడు వేసాడో తెలీదు.
బ్రో. MA2 ఉంది అక్కడ
నేను ఏడబ్ల్యూ వాడుతున్నాను బ్రో.
బ్రో. ఒకడు పారిపోయాడు మీ దగ్గర ఫుట్టు, ముగ్గురు దగ్గర ఫుట్టు చూసుకోండి.
అన్న ఇంటి నుంచి కూడా వస్తాను
పైన ఉన్నాడు వాడు. ఓ ఓ ఓ ఓ మిస్టేక్ నహీ కర్నేకా. పైన ఉన్నాడు చూడండి.
బ్రో. నా దగ్గర గ్లూ లేదు బ్రో.
అన్న. 150 అడిగి 150 150
ఓ రౌండ్ అప్ బ్రో చూసుకోండి రో, పర్మనెంట్ కవర్కి వెళ్ళండి రో.
మేజ్లోకి వచ్చాను అన్న, మేజ్లోకి వచ్చాను. పైన ఉన్నాడు నాకు
ఇటు సైడ్ రాయి దగ్గర ఒకడు ఉన్నాడు చూసుకోండి, చెక్కుతున్నాడు వాడు. ఇటు ఇటు ఇటురా బాబు,
ఓడి అమ్మాయి ఇన్కాగ్నేట్ మళ్ళీ ఏరేసాడు
పడ్డది
అన్న. మేజ్ మేజ్
బ్రో. నీ
ఎక్కడ వాడు
మేజ్ మేజ్
ముందు ఉన్నా బ్రో, నీ ముందే ఉన్నాడు.
ఉండాలబ్బా. చెక్క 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 ఏం చెక్క మేజ్లో ఉన్నాడా?
అన్న. ఇక్కడ క్రాస్ ఫైర్ అవుతుంది అన్న.
బ్రో నువ్వు.
అన్న ఇక్కడ క్రాస్ ఫైర్ అవుతుంది.
దా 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 బ్రో బ్రో మనోడి దగ్గరికి వెళ్ళాలి పదండి బ్రో, అక్కడ బ్యాకప్ ఇవ్వాలి. దా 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 బ్రో ఆగా వస్తున్నావు వస్తున్నావు బ్రో, ఇటు రండి బ్రో, జోన్కి వెళ్ళిపోకండి బ్రో.
మీరు
ఆడి భుజం కనబడుతుంది, నువ్వు అలా కొట్టు. ఇప్పుడు వచ్చాడు చూడు, దొరుకుతాడు. అయిపోయింది బ్రో, Sorry sorry.
అయిపోయాడు అయిపోయాడు అయిపోయాడు. Okay okay.
దా దా దా
కింద కింద ఉన్నారు అన్న, అన్న కింద ఉన్నారు, అన్న కింద ఉన్నారు.
ఎక్కడా
కింద అటు భీమ నుంచి వస్తున్నారు చూడు. ఎల్ షేప్ ఉంటుంది కదా అటు side.
Bro bro Bhima cinema బాగుంటది బ్రో.
బ్రో? ఇక్కడ ఇక్కడ ఉన్నాడు ఎనిమి చూసుకోండి. అది
జోకులు వేస్తున్నాడు ఆయన ఎవడో భీమా సినిమా అని.
భీమానా జై భీమా?
భీమా
భీమానా? భీమా ఎవరిది బ్రో?
గోపిచంద్.
గోపిచంద్ బ్రో.
గోపిచంద్ భరత్ వచ్చిందిగా ఈ మధ్య.
ఆ కుర్రోళ్ళందరికీ బాగానే తెలుసు
ఇక్కడ ఉన్నారబ్బా నా ముందే ఎనిమి.
బ్రో. ఇటు ఫుల్ డ్యామేజ్, ఇటు ఫుల్ డ్యామేజ్.
ఫుల్ డ్యామేజ్ బయటికి రావాలిగా.
అరే హోకర్ వేసాడు, హోకర్ వేసాడు అయ్యా.
ఓ ఆటో ఆటో
అన్న అయిపోతాడు అన్నాడు పో. అన్న అన్న అలా హీలింగ్ పట్టుకో అన్న.
అమ్మ వచ్చిందమ్మ కిల్లు.
అరే బాయ్ రే కదా యార్.
రవికరు యారు కాదు,
అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు.
అన్ని వచ్చాడు, అన్ని వచ్చాడు అమ్మ పెద్ద వచ్చాడు.
నీ పక్కనే ఎనిమి ఉన్నాడు అన్నయ్య కాదు చూడు,
Okay bro, sorry bro, you are pro
పడ్డాడు చూడు చూడు.
అన్న
ఇంకొకడే.
ఇంకా ఒకడే, ఇంకా ఒకడే పైనుంచి కొడుతున్నాడు చూడు ఇక్కడ.
అయిపోయాడు అన్న.
Nice bro.
పోయా.
Guys, ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో please don't forget to like the stream and subscribe to the channel guys.
Like bro.
bro. 101 plus bro.
అంతలా పడింది బ్రో, 101.
ఏంది బ్రో?
ఈయన ఎక్కడో ఉండి ఉంటాడే ఆ పాతాళంలో, అందుకే పడింది అంత. 18 kills, 17 knockdowns. Booyah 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 బోల్తే.